అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to ManamTV. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకులు పులివెందుల ఫైర్ బ్రాండ్ రిషేంద్ర రెడ్డి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. రిషేంద్ర రెడ్డి గారు నమస్తే సార్.
నమస్కారం అండి.
రిషేంద్ర రెడ్డి గారు, కుంభకోణం అంటే ఫస్ట్ గుర్తొచ్చే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నట్టుగా పరిస్థితి ఉంది. సిట్ అధికారులు చాలా వేగంగా విచారణ చేస్తూ ఉన్నారు. రాజకేశ్ రెడ్డి మద్యం కుంభకోణంలో A1గా ఉన్నాడు. అతనికి సంబంధించి ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటి జప్తు చేసే దిశగా సిట్ ముందుకు కదులుతుంది. ప్రభుత్వం కూడా అధికారికంగా ఉత్తర్వులు కూడా జారీ చేసింది. అంటే వాస్తవాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తుంటే కళ్ళు బయర్లు గమ్ముతున్నాయి సార్. ఎందుకంటే ఎక్కడెక్కడ ఈ మద్యం కుంభకోణం ద్వారా వచ్చినటువంటి సొమ్మంతా ఎక్కడెక్కడ పెట్టుబడులు పెట్టారు, బ్లాక్ని ఏ విధంగా వైట్గా మార్చుకునే ప్రయత్నం చేశారు. హైదరాబాద్, రంగారెడ్డి ఈ పరిధిలోనే 100 ఎకరాలు కొన్న పరిస్థితి ఉందంట. ఇవన్నీ కూడా వాస్తవాలు వస్తున్నాయి. నెక్స్ట్ ఏం జరగబోతుందంటారు?
ఇదే విషయాన్ని మేము అపోజిషన్ పార్టీగా ఉన్నప్పుడు 2019 నుంచి 2024 వరకు అప్పటి ప్రభుత్వం, అప్పటి పార్టీ, యువజన శ్రామిక రైతు పార్టీ అని చెప్పుకునే పార్టీ, ఆ పార్టీ పేరు చెప్పుకొని ఏ విధంగా ఎన్ని కార్యక్రమాలు చేసిందో, యువజన శ్రామిక రైతు పార్టీ అల్లా యువజన శృంగార రసిక కామ పార్టీగా తయారయ్యి 2019 2024 వరకు ఎన్ని అగత్యాలు చేసిందో అనేది ప్రతిపక్ష పార్టీ హోదాలో మేము ఎన్నో విధాలు ఈ ప్రజాస్వామ్యబద్ధంగా మేము పోరాటాలు చేయడం జరిగింది. దాంట్లోని భాగమే ముఖ్యమైన భాగం మద్య నిషేధం అని చెప్పి ఒక్క ఛాన్స్ అని చెప్పి ప్రజలకు ముద్దులు పెట్టి గుద్దులు పెట్టి ఆశీర్వదించి నేనే అని చెప్పేసి మడమ తప్పను మాడమ తిప్పను అని చెప్పి అనుకునే ఈ జగన్మోహన్ రెడ్డి, ఎదుగోరి సందింటి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి జనాలకి అబద్ధాలు చెప్పి అబద్ధం మోసపూరితమైన వాగ్దానాలు చేసి అతను చేసిన వాగ్దానాల్లో ఒక అతి ముఖ్యమైన వాగ్దానం మద్యపాన నిషేధం అన్నాడా లేదండి 2019 ఎలక్షన్స్ వచ్చేటప్పుడు?
అవును.
అదే 2019 అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు అతని మాట నమ్మి ఒక్క అవకాశం ఇద్దామని చెప్పి ఆ రోజు ఈ యొక్క వ్యక్తికి అధికారం ఇస్తే అధికారంలోకి రాగానే మాట తప్పినాడు, మడము తిప్పినాడు. దానికి ఉదాహరణే మద్యపాన నిషేధం చెప్పి ఈ మద్యాన్ని 2019 నుంచి 2024 గడిచిన 5 సంవత్సరాలలో ఏ విధంగా అంటే ఇచ్చాపురం బోర్డర్ దగ్గర నుంచి తడ బోర్డర్ వరకు ఏరులై పారించారనే సంగతి ఈ 5 సంవత్సరాల్లో మనం చూడడం జరిగింది. దానికి ప్రత్యక్ష ఉదాహరణ కొత్తగా ఏర్పడిన ఈ కూటమి ప్రభుత్వం నిష్ణాతులైనటువంటి అధికారులు, నిజాయితీ అధికారులు సిట్టుగా ఏర్పాటు చేసి నిజానిజాలు ఈరోజు ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల ముందు పెట్టడం జరిగింది. అంటే వీళ్ళు చేసిన అధికారం దాహంతో ఎన్ని దురాగతాలు చేశారనే దానికి ఒక్క ఉదాహరణ లిక్కర్ స్కామ్. ఈ లిక్కర్ స్కామ్ ఒక ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిందే కాదు, ఉభయ తెలుగు రాష్ట్రాలకి ఈ యొక్క దేశంలో కూడా అంటే అతిపెద్ద స్కామ్ అయినటువంటిదిగా తయారైంది. ఇది ఒక దేశానికి సంబంధించిందా లేదా దేశం దాటి సరిహద్దులు దాటి బయట ప్రపంచ దేశాలకు పాకిందా అనేది మనం చూడడం జరుగుతుంది. ఎందుకంటే ఆనాటి అప్పటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఎంత దుర్మార్గంగా చేశాడంటే పేదల రక్తాన్ని తన స్వార్థం కోసం, తన డబ్బుల కోసం ఏ విధంగా దారుణంగా మద్యాన్ని ఏరులై పారించాడు అంటే, నకిలీ మద్యంతో ఈ 5 సంవత్సరాల్లో ఎంతమంది అభాగ్యులు చనిపోయినారు, ఎన్ని కుటుంబాలు నిర్భాగ్యులై రోడ్డున పడ్డాయనే సంగతి మనం చూడలేదా?
ఉమ్.
గడిచిన 5 సంవత్సరాల్లో తాడేపల్లిగూడెం అనే ఒక వెస్ట్ గోదావరి ఒక డిస్ట్రిక్ట్లో సుమారు ఒక 46 మంది ఈ యొక్క కల్తీ మద్యం తాగి చనిపోతే ఆనాటి ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోవడం జరిగిందా? ఆనాటిగా ఎక్సైజ్ మంత్రిగా ఉన్నటువంటి నారాయణ స్వామి గాని, సాక్షాత్ ముఖ్యమంత్రి గాని ఎటువంటి చర్యలు తీసుకోవడం జరిగిందా? తూతూ మంత్రంగా ఏదో ఒక పెట్టి పేరు చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పి ఆనాటి సకల శాఖ మంత్రిని పెట్టుకొని ఈ యొక్క ఎవరైతే దీంట్లో ఎవరైతే ఈ యొక్క లిక్కర్ కేసులో ఉన్నటువంటి రాజకసిరెడ్డి, మీరు పేరు చెప్పారు, రాజకసిరెడ్డి A1 గా కానివ్వండి, A2 Vasudevareddy అండి. అంటే అప్పట్లో ఈ వాసుదేవరెడ్డి ఎవరండి? ఈ ప్రభుత్వంలో ఉండి ప్రధాన కార్యదర్శిగా ఉన్నాడు కదండి, జగన్మోహన్ రెడ్డి దగ్గర పనిచేసినాడు కదండి.
ఉమ్.
అంటే ఈ వాసుదేవరెడ్డి కానివ్వండి, గోవిందప్ప కానివ్వండి, ఇతరాత్ర వ్యక్తులు ఎవరైతే మిథున్ రెడ్డి కానివ్వండి, వీళ్ళందరికీ మూల సూత్రమైన ఒక బిగ్ బాస్ ఎవరైతే ఉన్నారో తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చొని అని చేసిన ఘనత అలాగే ఉంది కదండి.
ఉమ్.
గడిచిన సిట్ విచారణలో ఎవరినైతే అరెస్ట్ చేశారో ఆ అరెస్ట్ చేసిన వ్యక్తులందరూ కూడా వాంగ్మూలం ఇవ్వడం జరిగింది. మా పని డబ్బులు తీసుకున్నంత వరకే, కలెక్ట్ చేయడం వరకే, ఈ యొక్క మూటల్ని మేము తాడేపల్లి ప్యాలెస్కి పంపించామని చెప్పి కూడా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అంటే దీనికి ప్రధానమైన వ్యక్తి ఎవరు అంటే పేదల రక్తాన్ని తన యొక్క డబ్బు దాహం కోసం, ధన దాహం కోసం కట్టల కొద్దీ డబ్బులు దాచుకొని, ఈరోజు మీరు కూడా చెప్పారు హైదరాబాద్లో 100 ఎకరాలు కొనుక్కుంటున్నారంటే హైదరాబాద్లో ఈరోజు భూమి వాల్యూ ఎంత ఉందండి?
ఓకే. ఉమ్.
అంత వాల్యూ ఉండే అంత భూమిని అంత 100 ఎకరాలు కొనుక్కుంటున్నారంటే వీళ్ళు ఏ విధంగా అవినీతి చేశారు అనేది ఈ రోజు ప్రజాస్వామ్యంలో ప్రజలు తెలుసుకుంటా ఉన్నారు.
ఉమ్. సరే ఇక్కడ ఉమ్.
రెండోది మీరు చెప్పారు ప్రభుత్వం చాలా ఒక మంచి నిర్ణయం తీసుకుంది. ఎందుచేతంటే ఇట్లాంటి అక్రమదారుల్ని, అక్రమ సంపాదన చేసే వ్యక్తుల్ని, అంటే ప్రజల ద్వారా సంపాదించుకున్న డబ్బులు, వీళ్ళ ఈ యొక్క చెమట ద్వారా సంపాదించిన డబ్బులు కాదు కదా, ఈ యొక్క ప్రజల ద్వారా సంపాదించుకున్న దోచుకునే డబ్బులు తిరిగి మళ్ళీ అదే ప్రజలకు ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈనాటి కూటమి ప్రభుత్వం గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో సిట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సిట్ చేసిన విచారణ ద్వారా ప్రజల ద్వారా దోచుకున్న డబ్బులు తిరిగి మళ్ళీ ఆ ప్రజలకు ఇవ్వాలనే ఉద్దేశంతోనే వారు ఏ విధంగా అడ్డదారిగా సంపాదించారో ఆ ఆస్తుల్ని అటాచ్ చేయడం జరిగింది. అది సుపరిణామం.
ఉమ్.
తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కూడా చెప్తా ఉంది, ప్రజాస్వామ్యబద్ధంగా ఉన్నప్పుడు, ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు మీరు వ్యాపారాలు చేసుకోండి, కానీ అడ్డదిడ్డంగా సంపాదిస్తే అది ఏదైనా సరే, అది ఫ్యాక్షనిస్ట్ అవనివ్వండి, రౌడీయిజం కానివ్వండి, అవినీతి కానివ్వండి, అక్రమ సొమ్ము కానివ్వండి, ఎవరు ఏ సొమ్ము అయినా సరే తిరిగి ఆ ప్రజలకే చేరాలనే ఉద్దేశం ఈ యొక్క తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారికి అది కృతనిశ్చయంతో ఉన్నారు. కాబట్టే ఆ నిర్ణయాన్ని ఈరోజు కూటమి ప్రభుత్వం అమలు చేయడం జరిగింది.
ఉమ్. ఓకే.
దానికి సిట్ ద్వారానే
సరే, ఈ జప్తు చేసిన దాన్ని, జప్తు చేసిన ఈ డబ్బు కావచ్చు, ఈ ఆస్తులు కావచ్చు, ప్రభుత్వం జప్తు చేశాక దాన్ని ప్రజలకి ఏ విధంగా పంచుతారు?
ఇప్పుడు మీరు ఆలోచన చేయాలి. ప్రభుత్వం తీసుకున్నదంటే ప్రభుత్వం బలంగా తీసుకునేది అయితే ఏముండదు, దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఆ యొక్క ప్రొసీజర్ ఆ ట్రెజరీ ద్వారా పెట్టుకొని తిరిగి ఈ ప్రజాస్వామ్యంలోనే సంక్షేమ పథకాల ద్వారా ఈ ప్రజలకు ఇవ్వడం జరుగుతుంది తప్ప ప్రతిదీ ఒక అకౌంటబిలిటీ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఈ రోజు ఏదో చంద్రబాబు నాయుడు గారు సిట్టు వేసి ఆ యొక్క ఎవరైతే నిందితులు అయితే ఎవరైతే ఉన్నారో, రాజకేశ్వర రెడ్డి కానీ మిగతా నిందితులు ఎవరైతే ఉన్నారో, దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దోషులు, ఆ దోషులు ఎవరైతే ఉన్నారో ఆ దోచుకున్న డబ్బుని తిరిగి మళ్ళీ ట్రెజరీకి ఇవ్వడం జరుగుతుంది. ట్రెజరీ ద్వారా ప్రజలకి సంక్షేమ రూపాల్లో బయటికి పంపించడం జరుగుతుంది. మేము జగన్మోహన్ రెడ్డి లాగా అక్రమంగా సంపాదనతో పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ కాదు. కూటమి అక్రమంగా డబ్బులతో వచ్చి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన కూటమి ప్రభుత్వం అయితే కాదు. మీరు అతను అధికారంలోకి వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి 2019 2024 అధికారంలోకి వచ్చినప్పుడు మద్య నిషేధం చెప్పి మద్యాన్ని ఏరులై పారించి డిజిటల్ కరెన్సీ అయితే ఉంది కదండి. గౌరవ ప్రధానమంత్రి గారు ఆనాటి ప్రధానమంత్రి గారు పార్లమెంట్లో బిల్ పాస్ చేసి డిజిటల్ కరెన్సీని తీసుకొచ్చినారా లేదా? తీసుకొచ్చినప్పుడు దాని అర్థం ఏంటంటే ప్రతిదీ కూడా అకౌంటబిలిటీ. అంటే మీకు ఒక వస్తువు కావాలనుకుంటే ఆ రోజు మీకు మీరు ఒక ఫోన్ పే ద్వారా కానివ్వండి, గూగుల్ పే ద్వారా, ఇతరత్ర ప్లాట్ఫామ్ల ద్వారా మీరు ఒక ఆ యొక్క సొమ్మును చెల్లించే పరిస్థితి అయితే ఉంది కదండి. మరి ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేనటువంటి, భారతదేశంలో ఎక్కడా లేని యొక్క రూలు ఒక ఆంధ్రప్రదేశ్లోనే మీరు ఒక ఈ లిక్కర్ కొనుక్కోవాలంటే మాకు మేము డిజిటల్ కరెన్సీ యాక్సెప్ట్ చేయము, డబ్బులు మాత్రమే యాక్సెప్ట్ చేస్తామంటే దాని అర్థం ఈ డబ్బులన్నీ ఎక్కడికి పోయినాయి అంటే నాన్ అకౌంటబిలిటీ డబ్బులతో మీరు ఎంజాయ్ చేయాలనే ఉద్దేశంతోనే కదా ఇది చేసుకున్నారండి.
ఓకే.
దీని మీద తెలుగుదేశం పార్టీ ఆనాటి తెలుగుదేశం ప్రతిపక్ష పార్టీ ఉన్నప్పుడు మేము ఎన్ని విధాలుగా ప్రజా పోరాటాలు చేశాము, ఆ ప్రజా పోరాటాలు చేసినందుకు మమ్మల్ని ఏ విధంగా నిర్బంధించారు, మమ్మల్ని ఏ విధంగా దాడులు చేశారు అనేది మీ అందరూ చూసిందే కదా, ఈ ప్రజాస్వామ్యం చూసిందే కదా. ప్రజల యొక్క మానవ ప్రాణాలతో వీళ్ళు చెలగాట మాడుకొని మేము ఆ రోజు పోరాటాలు చేస్తుంటే మా మీద భౌతిక దాడులు కూడా చేశారు ఆనాటి ప్రభుత్వం. కాబట్టి ఈ రోజు ఈనాటి ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది కాబట్టి ప్రజలకి మద్యపాన నిషేధం కన్నా వాళ్ళకి కావాల్సింది ఏంటంటే పొద్దున్న లెగిస్తే ఒక సాయంత్రం వాళ్ళు కష్టపడిన దానికి సాయంత్రం అయినప్పుడు ఒక గ్లాస్ తీసుకుంటే దాన్ని కూడా వీళ్ళు ఒక ధన దాహం కోసం ఆ రక్తాన్ని పీల్చినారు. క్వాలిటీ మందు ఇమ్మని కూడా చెప్తా ఉన్నాం. ఎక్కడా లేనటువంటి బ్రాండ్లు ఈ గత 5 సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్రంలో మీరు కూడా చూశారు. ఆఖరికి అత్యున్నతమైన ఒక రాష్ట్రపతి మెడల్ను కూడా వీళ్ళ ఒక క్వార్టర్ బాటిల్ చీప్ లిక్కర్ మీద చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డిది కాదా? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి కాదా? ఇది మీరు తెలియజేయండి. కాబట్టి ఈ యొక్క ఏదైతే ఈ దుర్మార్గులు ఈ దుర్మార్గంగా దోచుకున్న ఈ దోషుల డబ్బులు ఏదైతే ఉన్నాయో ప్రభుత్వం దాన్ని చట్టపరంగా తీసుకొని చట్టపరంగానే తిరిగి ఈ యొక్క ప్రజలకు ఇవ్వడం జరుగుతుంది. అది కూటమి ప్రభుత్వం జరుగుతుంది.
సార్ సార్ కొన్ని
దానికి ఉదాహరణకి మీకు కూడా చెప్తాం. ఈనాడు ఆంధ్ర దేశంలో ఎక్కడా లేనటువంటి సంక్షేమ పథకాలు ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాయి. ఈ రోజు అప్పులు పాలు చేసి వెళ్ళిపోయినాడు కదా గత ప్రభుత్వంలో ఉండి ఈ దుర్మార్గుడు. మరి ఈ రోజు ఎక్కడైనా సరే ఏ సంక్షేమ పథకమైనా సరే గడిచిన సంవత్సరం కాలం దాటింది కూటమి ప్రభుత్వం వచ్చి, ఏనాడైనా సరే సంక్షేమ పథకం అనేది ఒకటి ఆగినాదా? అప్పులు ఊబుల్లో ఉన్నా కూడా ఈ రోజు ప్రతి నెల ఉద్యోగులకి 1వ తారీఖు కల్లా జీతాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ప్రతి నెల 1వ తారీఖున సాక్షాత్ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక పెద్ద కుటుంబంలో ఒక పెద్దగా వెళ్ళి ఈ రోజు బడుగు బలహీన వర్గాలకు కానివ్వండి ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి 1వ తారీఖున ఆయన పెన్షన్లు పంపిణీ చేస్తున్నారు లేదా? దేశంలో ఏ ముఖ్యమంత్రి అయినా చేయడం జరిగిందండి? మరి గత ముఖ్యమంత్రులు కూడా మనం చూసాం కదా, జగన్మోహన్ రెడ్డి అమ్మ అయ్య నా అక్క నా చెల్లి అని చెప్పి అనుకొని అన్ని చెప్పుకొచ్చినాడే. అధికారం వచ్చిన తర్వాత కనీసం ఏనాడైనా సరే జనాలకి పరదాలు కాకుండా పరదాలు చాటం కాకుండా మామూలుగా వచ్చిన సందర్భాలు ఎక్కడైనా ఉన్నాయా? సో ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి సంక్షేమ పథకాలు కానివ్వండి, ప్రజల కోసం ఆలోచన చేసే వ్యక్తి ఈ రాష్ట్రంలో ఎవరైనా అంటే అది గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. కూటమి ప్రభుత్వం చాలా స్థిరత్వంగా ఉంది, చాలా కృతనిశ్చయంతో ఉంది. గడిచిన 5 సంవత్సరాలు జరిగిన అవినీతి సొమ్ముని కక్కించే ప్రయత్నంలో కూటమి ప్రభుత్వం బలంగా ఉంది. మీ ద్వారా తెలియజేస్తా ఉంటాం.
ఓకే సరే, ఇంకొక ముఖ్యమైన విషయం, ఇప్పుడు ఎవరైతే ఇబ్బందులు పడ్డారో ఆ చీపు లిక్కర్ తాగి విషాన్ని అమ్మారు, గత 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో విషాన్ని అమ్మారు, దాన్ని సేవించి చాలామంది ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి, కుటుంబ సభ్యులు చాలామంది తమ వాళ్ళను కోల్పోయారు, ఇంకా చాలామంది ఆసుపత్రుల్లో కిడ్నీలు ఫెయిల్ అయ్యి, లివర్లు ఫెయిల్ అయ్యి ఇబ్బంది పడుతున్న పరిస్థితి.
అవునండి, కోల్పోయినారు కూడా. అవునండి,
ఇప్పుడు మీరు దాని ద్వారానే సంపాదించి ఆస్తులు కూడబెట్టారు కదా, వీటిని జప్తు చేసిన తర్వాత వాళ్ళకి ఏమన్నా ఈ కూటమి ప్రభుత్వం న్యాయం చేసే అవకాశం ఉందా?
మీరు ఒక మంచి ఆలోచన ఇచ్చారు. ఈ ఆలోచన కూడా మేము ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తాం. ప్రభుత్వం కూడా వాళ్ళని తగు విధాలుగా అన్ని విధాలుగా ఆదుకోవడం జరుగుతూ ఉంది. ఉదాహరణకి మీరు కూటమి ప్రభుత్వం ఎంత బలంగా ఉందంటే గతంలో మీకు ఎన్నో ఘోరాలు జరిగాయి. అంటే ఇది మీరు అనుకోవచ్చు, ఒక పార్టీ పరంగా నేను వ్యక్తిగా నేను వ్యతిరేకిస్తున్నాను అనుకోవచ్చు. జరిగిన సంఘటనలు తీసుకుంటే 2019 2024 5 సంవత్సరాల వరకు కూడా ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాజమండ్రిలో ఒక పడవ బోల్తా జరిగింది. కల్తీ మద్యం తాగి ఈస్ట్ గోదావరిలోను వెస్ట్ గోదావరిలో 46 మంది సుమారు చనిపోయినారు. అట్లాగే విశాఖపట్నంలో ఒక గ్యాస్ లీక్ ఎన్ని కుటుంబాలు అనాథలు అయిపోయారనే సంగతి మీకు తెలుసు, నాకు తెలుసు. ఇలా చూసుకుంటే గనక ప్రతి జిల్లాలో అనేకమైన ఘోరాలు జరిగినాయి. ఇసుక మాఫియాలో అనాథ ట్రాక్టర్లతో కూడా గుర్తించి ఆనాటి ఎమ్మెల్యేలు ఎంత దుర్మార్గంగా ప్రవర్తించారో చూసాం. నెల్లూరు జిల్లా తీసుకునేవండి, తిరుపతి తీసుకునేవండి, ఈ యొక్క పెద్దిరెడ్డి యొక్క సామ్రాజ్యం అనుకోని చెప్పేసి ఎర్రచందన విషయంలో ఎంత మందిని చంపినారో ఇవన్నీ క్వశ్చన్. అంటే ప్రతి ఒక్క కుటుంబంలో ఇక్కడ రాష్ట్రంలో ప్రతి జిల్లాలో ప్రతి కుటుంబం ఈ యొక్క దగా పడ్డారు గత జరిగిన ప్రభుత్వంలో. ఆ ప్రభుత్వంలో ఏమేమి ఇబ్బందులు జరిగాయో ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ఒక సర్వే చేయడం జరుగుతుంది. ఎందుకంటే సర్వే చేయడం ఇప్పుడు మీడియా దగ్గర మీ దగ్గర కూడా సాక్ష్యాలు ఉన్నాయి.
ప్రభుత్వం దగ్గరే కాకుండా మీ దగ్గర కూడా సాక్ష్యాలు ఉన్నాయి. సో మీ యొక్క మాటను కానివ్వండి, మీ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ కానివ్వండి, ప్రభుత్వం దగ్గర ఇన్ఫర్మేషన్ కానివ్వండి, ప్రభుత్వం కొత్తగా సర్వే చేయడం జరుగుతూ ఉంది.
అవును.
అందుకోసమే ఈ రాష్ట్రంలో గడిచిన ఒక సంవత్సరంలో కూటమి ప్రభుత్వంలో ఎక్కడ ఏ ఇన్సిడెంట్ జరిగినా ప్రభుత్వం ముందుగా స్పందిస్తుందా లేదా, అది సామాన్యుడు కానివ్వండి. ఇక్కడ గత ప్రభుత్వంలో కార్మికులుగా మీరు సంబోధించారు, ఉపాధి కార్మికులుగా. ఈ ప్రభుత్వం శ్రామికులుగా సంబోధిస్తా ఉంది. కార్మికుడు కాదు, శ్రామికుడు, ఉపాధి శ్రామికుడు. ఏ శ్రామికుడైనా సరే తన యొక్క ఉద్యోగం చేస్తున్నప్పుడు అతను ప్రమాదవశాత్తు చనిపోతే ఆ కుటుంబం అనాథ కాకూడదని ప్రభుత్వం ముందస్తుగా ఆదుకుంటుందా లేదా మీరు చెప్పండి. మీరు ఎక్కడ తీసుకోండి, నిన్న కాక మన పిఠాపురంలో తీసుకుంటే ఒక ఎలక్ట్రీషియన్ అనేది చనిపోతే కూటమి ప్రభుత్వం ఏ విధంగా వెళ్ళింది, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా ఇమ్మీడియట్ గా ఆ కుటుంబానికి ఏం చేశారు అంటే, ప్రభుత్వం ఎవరైనా కనుక చనిపోతే కనుక ఒక 50,000 రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వడం జరుగుతుంది. కానీ ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఆ 50,000 వాళ్ళకి సరిపోవని చెప్పే ఉద్దేశంతో ప్రభుత్వ పరంగా 2 లక్షలు ఇవ్వడం, అట్లాగే ఇన్సూరెన్స్ నుంచి వాళ్ళ తరపున ఇన్సూరెన్స్ చేసి ఆ ఇన్సూరెన్స్ కంపెనీ ద్వారా మరొక 2 లక్షలు ఇవ్వడం, తిరిగి మళ్ళీ ఆ కుటుంబ సభ్యులు ఎవరో ఒకరికి ఉద్యోగ అవకాశాలు ఇవ్వడం ఈ కూటమి ప్రభుత్వం చేస్తుందా లేదా? ఎక్కడ మీరు చూసుకోని రోడ్డు ప్రమాదాలు జరిగితే ముందుగా స్పందించింది ప్రభుత్వం. ఆ కుటుంబంలో పెద్ద ఎవరైనా కనుక ఇబ్బంది జరిగితే ఆ కుటుంబం అనాథ కాకుండా ఒక పెద్ద దిగ్గా ఈ కూటమి ప్రభుత్వం ఆదుకుంటుంది. అట్లాగే గతంలో జరిగిన 5 సంవత్సరాలు జరిగిన దురాఘాతాల కుటుంబాలు ఎవరైనా ఏమైనా సరే ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం దాని మీద సర్వే చేసి ఆ కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకునే ప్రయత్నం ఈ కూటమి ప్రభుత్వం చేస్తుంది. ఇంటి పెద్దగా, ఈ రాష్ట్ర పెద్దగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పేదల పట్ల ఎప్పుడూ కూడా ఆయనకి అధికారం ఉన్నా కానీ అధికారం లేకపోయినా కానీ తెలుగుదేశం పార్టీ అధినేతగా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన నిత్యం ప్రజల కోసమే ఆలోచన చేస్తారన్న సంగతి మీకు తెలుసు, నాకు తెలుసు, ఈ రాష్ట్ర ప్రజానికి తెలుసు.
Okay. Yeah.
అందుచేతనే కూటమి ప్రభుత్వానికి 2024లో అంత భారీ ఆధిక్యం ఇచ్చినారంటే ఒక వ్యక్తి మీద నమ్మకంతో ఆ విధంగా ఇచ్చినారు. కాబట్టి ఆయన ఇచ్చిన ఈ యొక్క మ్యాండేట్, ప్రజలు ఇచ్చిన మాకు మ్యాండేట్ ని ఈ కూటమి ప్రభుత్వం ఒక బాధ్యతగా తీసుకొని ప్రతి ప్రజానికాన్ని అతని భుజస్కంధాల మీద వేసుకొని ఆ బాధ్యతని ఒక పెద్దనగా తీసుకుంటున్నారు.
Sir, final question, Jaganmohan Reddy గారికి సంబంధించి నెక్స్ట్ ఏం జరగబోతుంది ఈ మద్యం కుంభకోణంలో? ఇప్పటికే రెండు సార్లు ఆయన ప్రస్తావన వచ్చింది ఛార్జ్షీట్లో కూడా. ఇప్పుడు ఫైనల్ ఛార్జ్షీట్ ఏ విధంగా ఉండే అవకాశం ఉంది? ఆయన అరెస్ట్ చేసే పరిస్థితి ఉందా లేదా? అరెస్ట్ చేస్తే మీరు ఎప్పుడు అరెస్ట్ చేయబోతున్నారు?
చట్టం తన పని తనకు చేసుకుంటూ పోతుంది. ఇక్కడ ఒక రిషేంద్రారెడ్డో ఆర్యరెడ్డో చేయడమో, లేకపోతే ఒక చంద్రబాబు నాయుడు గారు చేయడమో, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు చేయడమో అనేది ఇక్కడ లేదు. చట్టం తన తన పని చేసుకుంటూ పోతా ఉంది. చట్టానికి పూర్తి అధికారం ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. గతంలో చట్టం అనేది ఏ విధంగా ఉంది, రాజ్యాంగం ఏ విధంగా నడిచింది అనేది మనం కూడా చూడడం జరిగింది. ఎంతో కష్టపడి ఎంతో మంది ప్రాణత్యాగాలు చేస్తే మన దేశం ఏర్పడింది. ఆ దేశానికి తగ్గట్టుగా ఒక మహానుభావుడు దాదాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని ఈ రోజుకి కూడా మనం అమలు చేస్తా ఉన్నాం. కానీ 2019 నుంచి 2024 వరకు ఆ రాజ్యాంగం ఆంధ్ర రాష్ట్రంలో అమలయ్యిందా అనేది మీరు ఆలోచించేయాలి. ఏ రాజ్యాంగాన్ని వాళ్ళు మెయింటైన్ చేశారు, రాజారెడ్డి రాజ్యాంగాన్ని ఏ విధంగా చేయడం జరిగింది, ఎన్ని హ్యూమన్ ట్రాఫిక్లు జరిగింది, ఎన్ని కుంభకోణాలు చేశారు, అసలు అప్పట్లో ప్రభుత్వ యంత్రాంగం పనిచేస్తుందా, ఎంత దౌర్భాగ్యం అండి. ఎంత ఉదాహరణకు ఒక విషయం చెప్తాం. కోతవేటు అంటే ఈ యొక్క రాష్ట్రానికి ఒక పోలీస్ బాస్ అయినటువంటి డీజీపీ ఆఫీసు కోతవేటు దూరంలో ఉండే తెలుగుదేశం పార్టీ మీద కొన్ని దుర్మార్గమైన మోకలు దాడి చేస్తా ఉంటే డీజీపీ తెలియదంట అనే పరిస్థితి ఆనాటి ప్రభుత్వంలో లేదా? అలాగే కోటవేటు దూరంలో ఇంటి ముందనే ఒక అభాగ్యురాలైనటువంటి గిరిజన అంటే ఒక సామాజిక వర్గానికి సంబంధించిన ఒక అమ్మాయిని రేప్ చేసి ముఖ్యమంత్రి ఇంటి గుమ్మ ముందు పెట్టేస్తే ఆనాటి ప్రభుత్వం కానీ ఆనాటి పోలీస్ శాఖ ఏ విధంగా చూసింది అనేది మనం అందరం చూసాం. కానీ ఈనాడు ఆంధ్ర రాష్ట్రంలో ఉండింది ప్రజాప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. ఇక్కడ ప్రభుత్వానికి పోలీసులకి పూర్తిమైన అంటే చట్టానికి పూర్తి స్వేచ్ఛ ఇక్కడ ఉండడం జరిగింది, పోలీసులకి పూర్తి స్వేచ్ఛ ఇవ్వడం జరిగింది. తప్పు ఎవరు చేసినా సరే చట్టపరంగా శిక్షించడం జరుగుతుంది. ఇక్కడ వ్యతిరేకంగా వ్యక్తిగత దాడులు ఏం జరగట్లేదు కదండి. గతంలో జరిగిన వ్యక్తిగత దాడులు ఏమైనా ఇక్కడ ఇప్పుడున్న ప్రభుత్వంలో ఏమైనా జరుగుతా ఉన్నాయా? లేదు కదా. చట్టపరంగా తను పని చేసుకుంటూ పోతా ఉంది. అందులో జగన్మోహన్ రెడ్డి అయితేనేంది, ఇంకో రెడ్డి అయితేనేంది, తను ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ దోషం ఉన్నప్పుడు చట్టపరంగా తను చేసుకుంటా పోతారు. ఖచ్చితంగా న్యాయస్థానాలు శిక్షిస్తా ఉంటాయి. ప్రభుత్వం చేయాల్సింది ఏంటంటే ప్రజల్ని కాపాడము, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసుకుంటే అది ఎంతటి వాళ్ళైనా సరే ఉపేక్షించే పరిస్థితి అనేది ఈ కూటమి ప్రభుత్వం దగ్గర లేదు.
అంటే ఒక నెల రోజుల్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చా ఆయన అరెస్ట్ని?
మళ్ళీ మీకు అదే చెప్తా ఉన్నాం, మేము నిజంగా మాకు వ్యక్తిగతమైన దాడులు అయితే మాకు లేవు. మీకు ఎంతైతే ఉత్సాహం ఉందో మీ మా ద్వారా ఏం చెప్పించాలనుకుంటున్నారో
మాకే వచ్చాలేదు సార్. అంటే ఈ కేసులో ఆల్రెడీ అందరూ అరెస్ట్ అయిపోయారు, ఆయన పేరు ఆల్రెడీ ఛార్జ్షీట్లో ప్రస్తావించారు కదా.
ఇప్పుడు అదే అంటా ఉన్నాం కదండి. ఇప్పుడు ఈ డబ్బులన్నీ కూడా ఎవరి దగ్గరికి పోయినాయి? తాడేపల్లి కొంపకు పోయినా అని చెప్పినారు. తాడేపల్లి కొంపలో ఎవరుంటారు మీకు తెలుసు, నాకు తెలుసు.
ఓకే.
కాబట్టి చట్టం ముందు ఎవరైనా సమానమే. చట్టం ముందు ఎవరు
మళ్ళీ ఆయనకి ఏమైనా సింపతి వస్తుందని చెప్పి భయంతో ఆగిపోతారా?
ఎవరికి భయపడాలండి? భయం అనేది మా బయోడేటాలో లేదు, అది ఎప్పటికీ లేదు. జగన్మోహన్ రెడ్డిని అసలు జనాల్లో లెక్కే చేయడమే లేదు, ఆయన జీరో. ఆయన కోసం మేము ఆలోచించాల్సిన అవసరం ఏముంటుంది? అంటే ప్రజలు ఎవరు కూడా అంత అమాయకత్వంగా లేరండి. ఇతను అరెస్ట్ చేస్తే అంటే వీళ్ళ ఆలోచన ఉన్నారేమో. ఒకసారి వైఎస్ఆర్సీపీ పార్టీగా ఉండే అధ్యక్షుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి పులివెందుల శాసనసభ్యుడు, ఆయన ఒక భ్రమలో ఉన్నట్టు నన్ను అరెస్ట్ చేసి సింపతి వస్తుందని. ప్రజలు చాలా కృతనిశ్చయంతో ఉన్నారు, చాలా క్లియర్ మైండ్తో ఉన్నారు. నువ్వు మమ్మల్ని తప్పు చేసినావు, నువ్వు మమ్మల్ని మోసం చేసినావు కాబట్టే మమ్మల్ని ఇన్ని ఇబ్బందులు పెట్టినావు, కాబట్టే మా రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసినావు, మాకు తాగడానికి నీళ్ళు లేకుండా చేసినావు, మా పిల్లకాయలకు ఉద్యోగాలు లేకుండా చేసినావు, మాకు ఎటువంటి పరిశ్రమలు తీసుకురాకుండా తీసుకొచ్చినావు, ఇలా రకరకాలు చెప్పుకుంటూ పోతే నువ్వు ఏమైతే చెప్పినావు అన్ని కూడా మాకు ఏది అమలు చేయలేదు. దానికోసమే 2024లో సరైన నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఓకే.
ఈ రోజు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చి చిలక పలుకులు చెప్తా ఉన్నాడు, జ్యోతిష మాదిరి బయటకు వచ్చి మళ్ళీ నేను ఏదో చూపిస్తాను అది చూపిస్తానని చెప్పి. ప్రజలు ఖచ్చితంగా వాళ్ళ యొక్క మైండ్ సెట్ చాలా క్లియర్ గా ఉంది, ఏ విధంగా చేయాలనేది.
Okay,
ఇతన్ని అరెస్ట్ చేస్తే ముందుగా సంతోషపడి వాళ్ళ కుటుంబ సభ్యులే. ఆ విషయం ఇతను ఆలోచన చేసుకోలేకపోతున్నాడు. కాబట్టి ఇక్కడ ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలతో ఏర్పడిన ప్రభుత్వం కాబట్టి చట్టపరంగానే అతని మీద చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. న్యాయస్థానాలు కూడా దాని తగు విధంగా అతని మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే అవినీతి ఎవరైతే చేశారో వాళ్ళందరూ కూడా చట్టం ముందు న్యాయస్థానం అందరూ సమానమే. మీరు కాదు నేను కాదు అరెస్ట్ చేసేది. ప్రజాస్వామ్యంలో ఎవరైనా సరే చట్టాలకు లోబడి పనిచేయాలనేది మీ ద్వారా నేను తెలియజేస్తా ఉంటాను.
thank you very much Chari Reddy గారు.
Thank you అండి.